धन्यवाद जोहर महात्मा गांधी जी त्हार महात्मा गांधी जी त्हार महात्मा गांधी जी हा अमर रहे अमर रहे महात्मा गांधी जी अमर रहे अमर रहे महात्मा गांधी जी रहे

జై జవాన్ జై కిసాన్ అని ఓగించినటువంటి మహోన్నత నేత లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఇదే రోజున ఈ రోజున దేశవ్యాప్తంగా గాంధీ జయంతితో పాటు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా వీధి లీదులన్నీ కూడా శుభ్రం చేయలేని లక్ష్యంతో అన్ని పార్టీలు పార్టీలు క్రితమస్గా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది ప్రధానంగా ఈ దేశానికి అహింసాయుతంగా స్వాతంత్రం తెచ్చి తెచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మరి మహాత్మా గాంధీ గారు అదేవిధంగా ఈ రోజున ఈ దేశం ఇంత ప్రజాస్వామ్య ప్రపంచంలో ఏ దేశాలు లేని విధంగా ప్రజాస్వామ్యం విలువలు కాపాడుతున్నారంటే ఏకదేశము ప్రపంచం ఉందంటే ఒక భారతదేశం మాత్రమే చెప్ప తప్పదు ఎందువల్లంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దోస్తాము ఎక్కడ చూసినా కానీ మత కలహాలు యుద్ధాలు రకరకాలుగా జరుగుతున్నాయి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా గాంధీ గారిని స్మరించుకుంటూ అదేవిధంగా స్వాతంత్రం కోసం అనేక పోరాటాలు చేశాడు మా గాంధీ గారు కాదంటలేదు కానీ చివరిగా ప్రధానమంత్రి ఎన్నికలోనే తప్పితం జరిగింది అంటే ఆ రోజున కనుక నెహ్రూ బదులుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ దేశాన్ని ప్రధానమంత్రి చేసినట్టయితే ఖచ్చితంగా ఈ దేశం యొక్క రూపురేఖలు మారిపోయి ఉండేదే ఈ భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో మొదటి స్థానం ఉండేటువంటి అవకాశం ఉండేది కేవలం ఏంటంటే ఈ సూడో సెక్యులర్ పార్టీల వలన ఆ విధంగా చేయాల్సి వచ్చింది కనుక దేశం వెనకబోయింది ఒక కొంత కానీ నరేంద్ర మోడీ గారి దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రపంచంలో భారతదేశం గౌరవం నిలబెట్టడమే కాకుండా ఈరోజు ప్రపంచానికి ఈరోజు ప్రపంచంలో యుద్ధాలు జరుగుతుంటే ఆ యుద్ధాలనే ఆపే శక్తి ఒక నరేంద్ర మోడీ గారికి ఉందని ప్రపంచం మొత్తం ముక్త ముక్త కంట కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారి యొక్క విదేశాంగ విధానం అని చెప్పి తప్ప తప్పదు అదేవిధంగా ఈ దేశంలో ప్రతి ఒక్కరు కూడా గాంధీ గారి గురించి మాట్లాడతారు గాంధీ గారిని చంపింది ఎవరంటే ప్రతి ఒక్కరు కూడా గట్టిగా గాడ్ చేయని చెప్ చెప్తారు కానీ లాల్ బహదూర్ శాస్త్రికి విషయం కల్పించింది ఎవరంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా మహనోరతం పాటిస్తుంటారు అందువలన ఈ దేశానికి మన మన యొక్క పూర్వీకులు ఎంతో త్యాగాలు చేశారు కనుకనే ఈరోజు ప్రజాస్వామ్యం అనేది ప్రజలు తెలియజేస్తూ ఆ మహాత్ముడికి మహాత్మా గాంధీకి పార్టీ మహాత్మాగాంధీకి జై శ్రీరామ్ ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున స్థానికంగా ఉన్నటువంటి గాంధీ రోడ్లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహానికి భారతీయ జనతా పార్టీ నాయకులు కోలాదరణ చేసి నివాళులర్పించడం జరిగింది ఈరోజు అతని బర్త్డే సందర్భంగా ఇక్కడ ప్రజలందరికీ స్వీట్లు పంచుతూ అతని యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పడం జరిగింది మన స్వతంత్రానికి కారకుడైన ముఖ్య కారకుడైనటువంటి మహాత్మా గాంధీ గారిని స్మరించుకుంటూ మన మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు అలానాడు మన బానిసత్వానికి ఏ విధంగా తుడిచిపెట్టారు తెలుగువారి నుంచి మన బానిసత్వాన్ని ఏ విధంగా తుడిచిపెట్టారో ఈరోజు స్వచ్ఛ భారత్ కింద మన దేశంలో ఉన్నటువంటి చెత్తని అలానే అన్యాయాన్ని తుడుచడం కోసము అలానే నీట్నెస్ ఉండడం కోసమని స్వచ్ఛ భారత్ ఏర్పాటు చేసినటువంటి మోడీ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు అలానే మన మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అతన్ని అతనికి స్మరించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకి అలాగే స్థానికంగా ఉండే ఉన్నటువంటి అందరికీ భారతీయ జాంతి భారతీయ జనతా పార్టీ తరఫున మా నమస్కారాలు ధన్యవాదాలు తెలియదు జైశ